హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. తమ్నైల్ చూశారు కదా, నాకు తెలియకుండా వీడియోస్ అని. అది డీటెయిల్స్ ఏంటి, అసలు ఏంటి మీకు తెలియకుండా వీడియోస్ ఏంటి, అసలు డౌట్స్ ఉన్నాయి కదా మీకు, అదేంటి ఎలా పెట్టారు నేమ్ తెలియకుండా వీడియోస్ అని ఏదో సంథింగ్ పెట్టారు, అసలు విషయం ఏంటి కారణం అనేసి ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి కదా. మీ డౌట్స్ అన్నీ లాస్ట్లో క్లియర్ చేస్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను ఏం చెప్పాను డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ రొటీన్ వర్క్ అనమాట. మీకు తెలిసిందే కదా, మార్నింగ్ లేవగానే చెత్త చెదారం అయితే పడిపోతుంది. నా డైలీ వీడియోస్ చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుంది అనమాట. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లేవగానే స్కూల్కి టైం అవుతుంది కదా, త్వర త్వరగా పనులన్నీ ముగించుకోవాలి కదా, టైంకి అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి. స్కూల్ టైం వచ్చేసి 8:30 అనమాట. 8:30 కల్లా నేను స్కూల్లో ఉండాలి పిల్లలతో సహా. ఇంకా 8:30 కల్లా స్కూల్లో ఉండాలంటే నేను ఏ టైంకి లేవాలి, వంట ఎప్పుడు చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా అదంతా క్లీన్ చేయాలి, ఇంకా అవన్నీ తెలిసిందే కదా, హడావిడి ఉంటుంది అనమాట పొద్దున్నే లేవగానే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే చెత్త చెదారము ఆకులు అవన్నీ పడతాయి కాబట్టి, ఇంటి ముందు చెట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పడతాయి కాబట్టి ముందైతే మెయిన్ లేవగానే ఇంటి ముందు అయితే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే లేవగానే చెత్త చెదారం అంతా కనిపిస్తుంది. ఇంకా అందువల్ల ఒకవేళ కోతులు వచ్చినా కోతులు కూడా ఆకులన్నీ పడేస్తాయి, క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే చింతపండు పులిహోర చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చింతపండు అయితే ఉంది, అంటే నిమ్మకాయలు లేవు అనమాట ప్రజెంట్. ఎప్పుడు నిమ్మకాయ పులిహోర ఎక్కువగా చేస్తాను, కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి నా దగ్గర చింతపండే ఉంది కాబట్టి చింతపండు పులిహోర చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు పులిహోర అయినా బాగానే ఉంటుంది, నిమ్మకాయ పులిహోర అయినా బాగానే ఉంటుంది. పిల్లలు ఏదైనా సరే రెండు ఇష్టంగా తింటారనమాట. ఇంక అందుకని ఏదైనా చేసినా పర్లేదనేసి చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను. పులిహోర అంటేనే పిల్లలకి బాగా నచ్చుతుంది కదా, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుంది. పిల్లలకనే కాదు నాకు కూడా ఇష్టమే పులిహోర అంటే. ఇంకా ప్రస్తుతానికి ఇంకా చింతపండు అయితే కొంచెం డస్ట్ ఉంటుంది కదా చింతపండు, ఇసుక అదంతా ఉంటుంది. అందుకని కొంచెం 1-2 సార్లు కొంచెం నీట్గా కడుగుతున్నాను. అట్లా కడిగితే ఏంటంటే కొంచెం ఇసుక పాడు ఇంకేమన్నా డస్ట్ అట్లా ఉన్నా కానీ క్లీన్ అయిపోద్ది కదా. అట్లా ఒకసారి 2 సార్లు కడిగేసి ఇంకా కొన్ని నీళ్ళు పోసి నానబెడుతున్నాను. నానబెట్టిన తర్వాత తెలిసిందే కదా ప్రాసెస్, చింతపండు పిసికి తాలింపు వేసి ఇంకా మిగిలిన తాలింపులు అవన్నీ ప్రాసెస్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేస్తే స్కూల్కి అయితే బయలుదేరాము. ఈరోజు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. రోజు హస్బెండ్ అయితే బండి మీద దింపుతాడు కదా. ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు వీడియో తీశాను. చెప్పాను కదా మళ్ళా అక్కడికి వెళ్ళాక నా దగ్గర ఫోన్ ఉండదు, ఓన్లీ స్కూల్కి వెళ్ళేసి ఆఫీస్ రూమ్లో పెట్టేసి మళ్ళీ స్కూల్ అయిపోయాక ఫోన్ తీసుకోవడం అనమాట. ఎలా ఉండదు, ఫస్ట్ రోజు ఒక్కరోజే ఎలా ఉంది కాబట్టి వీడియో తీశాను మొన్న, అందుకని. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తూ వస్తూ దారిలో, అంటే స్కూల్ నుంచి ఇంటికి మధ్యలో నూడిల్స్ బండి అట్లుందనమాట. పిల్లలైతే మమ్మీ నూడిల్స్ కావాలి, ఆకలేస్తుంది, ఏదన్నా కొనిపించు అని అంటున్నారు. ఐస్ క్రీమ్ అడిగారు. యాక్చువల్గా ఐస్ క్రీమ్ అయితే అడిగారు. ఇంకా ఐస్ క్రీమ్ అంటే తిన్నా ఏముంటుంది, జలుబు దగ్గు కడుపు నిండినట్టు ఉండదు. ఏదైనా టిఫిన్ కానీ ఇడ్లీ అన్నా బోండా చిన్న పునుగులు అవి ఉంటాయి కదా, వాటి కోసం చూశాను. అవైతే కొంచెం టిఫిన్ లాగా కడుపు నిండినట్టు ఉంటాయని అవి కనిపించలేదు. ఇంకా నూడిల్స్ బండి ఉంటే ఇంకా నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం కడుపు నిండినట్టు ఉంటుంది కదా, ఎందుకు పొద్దున్నుంచి స్కూల్లో ఉండి సాయంత్రం 4, 4:30కి ఇంటికి వస్తే స్నాక్స్ టైంలో ఎవరికైనా ఆకలేస్తుంది కదా. పిల్లలకు కూడా 4 ఎప్పుడో మధ్యాహ్నం తింటారు కాబట్టి 12:30 ఆ టైంలో తింటారు కాబట్టి మళ్ళీ స్కూల్ అయిపోయాక 4:30కి ఆకలేస్తుంది. ఇంక నూడిల్స్ తీసుకొని బ్యాగులో పెట్టేసుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఇంకా పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు, నూడిల్స్ వచ్చాయి నూడిల్స్ వచ్చాయి. చిన్న బాబు అయితే ఆకలేస్తుంది మమ్మీ అక్కడే తిందామన్నారు. కానీ నాకు అట్లా రోడ్డు మీద తినడం ఇష్టం ఉండదు. మా హస్బెండ్ ఉంటే అట్లా తింటాను, కానీ మా హస్బెండ్ లేకపోతే నేను రోడ్డు మీద తిన్ను. పార్సిల్ చేయించుకొని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకేంటంటే ఇంకా నేను కూడా నూడిల్స్ తినక చాలా రోజులైంది. దగ్గర దగ్గర 2-3 నెలలు అవుతుంది నూడిల్స్ తినక. ఇంతకుముందు తిన్నా కానీ 3 నెలలు దాకా గ్యాప్ వచ్చింది. 3 నెలల నుంచి నూడిల్స్ అయితే తినలేదు. సరే నాకు కూడా తినాలనిపించింది అనేసి చికెన్ నూడిల్స్ అయితే తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. తలా కొంచెం అయితే తినేసాము. తిన్న తర్వాత హస్బెండ్ అయితే ఇంటికి వచ్చాడు. చిన్న పని ఉందన్నమాట, బయటికి వెళ్ళే పని. అందుకని హస్బెండ్ బయటికి వెళ్దామన్నాడు. సరే అనేసి కూర్చున్నాము. తను రెడీ అవుతున్నాడు అనమాట. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు. ఆ డ్రెస్ ఇడవాలి కదా, ఆఫీస్ డ్రెస్ ఇడిచేసి నార్మల్గా సివిల్ డ్రెస్ వేసుకోవాలి కదా. సరే తను డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు అనేసి మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్ డ్రెస్లోనే ఉన్నారు. బయటికి వెళ్ళాలన్నా పక్కనే కాబట్టి ఇంకా డ్రెస్ చేంజ్ చేయడం ఎందుకులే అనేసి స్కూల్ డ్రెస్లోనే వెళ్తున్నాము. ఇంకా పర్లేదు, ఎందుకంటే పక్కనే అండి, ఎక్కువ దూరం ఏం కాదు, బండి మీదనే వెళ్తాము సెంటర్కే. ఇంకా ఈ మాత్రం దానికి మళ్ళీ స్కూల్ డ్రెస్ అవన్నీ విడిచి వేరే బట్టలు వేయడం ఎందుకనేసి ఇంకా అట్లే వెళ్తున్నాము. పక్కనే కదా, స్కూల్ డ్రెస్ అయితే ఏమైంది అనేసి బయటకైతే అయితే వెళ్తున్నాము. ఇంక ఈరోజు అయితే పొద్దున చింతపండు పులిహోర అయితే చేశాను. చాలా బాగా వచ్చింది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, నేను కూడా తిన్నాను. నా వీడియో నచ్చితే, వీడియోస్ నచ్చుతుంటే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. వీడియో ఎడిటింగ్ చేస్తుంటే పిల్లలైతే ఆడుతున్నారు, ఆ సౌండ్సే మీకైతే వినిపిస్తున్నాయి. పిల్లలంటే ఇంకా అల్లరి అంతే ఉంటుంది కదా. అంటే నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే వీడియో ఎడిటింగ్లో ఇంకా పక్కన ఆడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ వాయిస్ అయితే వినిపిస్తుంది. చూసారు కదా, ఇంకా మా పిల్లలైతే ఇంకా బయటకు వెళ్దాము అనేసరికి వాళ్ళైతే ఫుల్ హ్యాపీలో ఉన్నారు. వాళ్ళ బాధ ఏంటంటే బయటికి తీసుకెళ్తారు, తినడానికి ఏమన్నా కొనిస్తారని వాళ్ళ సంతోషం అనమాట. చిన్నపిల్లలు అంతే కదా, మనం కొట్టుకెళ్ళినా ఏమన్నా కొనుక్కొస్తారని, లేదంటే బయటికి తీసుకెళ్తే ఏమన్నా కొనుక్కోవచ్చని ఇంకా ఆ టైప్లో థింక్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అందరి పిల్లలు అలానే ఉంటారు, మా పిల్లలే కాదు. అదొకటి, అప్పుడప్పుడు ఏదైనా పని మీద వాళ్ళని అట్లా బయటికి సరదాగా తీసుకెళ్తే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఉంచడం, స్కూల్కి, స్టడీ అవర్స్కి, ట్యూషన్కి ఇంతేనా, అప్పుడప్పుడు అలా తీసుకెళ్తే బాగుంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఏంటి సస్పెన్స్ ఇంతసేపు ఏదో వీడియోస్ తెలియకుండా వీడియోస్ చూడడం సంథింగ్, అసలు కారణం ఏంటి అని పెట్టారు, కానీ అసలు క్లారిటీ ఇవ్వలేదు అనుకుంటున్నారా? కంపల్సరీ ఇప్పుడు చెప్తాను. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఇప్పుడు కొంచెం స్కూల్కి వెళ్తున్నాను కదా టీచర్గా, ఇంకా బిజీ బిజీ అయిపోయాను అనమాట. అంటే పొద్దున్నే లేవడం, హడావిడిగా పనులు, 8:30 కల్లా స్కూల్లో ఉండాలి పిల్లలతో సహా. మళ్ళీ 4:30కు వస్తాను కదా, మళ్ళీ ఎక్కడ వేసిన పనులు అంటే పొద్దున్నే హడావిడిగా వెళ్ళిపోతాను కదా, పిచ్చి పిచ్చిగా చేసేసి వెళ్ళిపోతాను ఇల్లు. అంటే ఇల్లు పిచ్చిగా చేశానంటే అలా కాదు, హడావిడిగా వెళ్ళిపోతాం కదా, స్పీడ్ స్పీడ్గా ఎలా పడితే అలా ఉంటాయి. మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ బట్టలు అవన్నీ ఏమన్నా ఉంటే ఉతుక్కోవడం, అంట్లు కడుక్కోవడం, మళ్ళీ సాయంత్రం పిల్లలకి స్నానం చేయించడం, మళ్ళీ వంట చేయడం, ఇంకా అట్లుంటుంది. పిల్లలకి హోంవర్క్ చేయించడం, ఇంకా అలా బిజీ బిజీ అయిపోయి డైలీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఈ రోజు నుంచి కంపల్సరీ డైలీ డైలీ ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా, మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్కి మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంకా అసలు విషయం ఏంటంటే, నా వీడియోస్ నాకు తెలియకుండా చాలామంది చూస్తారు. ఇప్పుడు ఒక పబ్లిక్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తే నాకు తెలియకుండానే చాలామంది వీడియోస్ చూస్తారు కదా, చాలా మంచి కామెంట్ చేస్తారు. మీ డైలీ మంచిగా కామెంట్ చేస్తారు, మీ వ్లాగ్స్ చాలా బాగుంటాయండి, మీ ఫ్యామిలీ, మీరు ఇంట్లో పని చేసుకోవడం, బయట పని చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, అట్లా మీ వర్క్ అనేది బాగుందండి, మీ ఫ్యామిలీ ఎంత బాగుంది. మీ ఇంకా మొన్న ఒకరు రీసెంట్గా కామెంట్ చేశారు కూడా, మేడం మీరు బయట స్కూల్లో టీచర్గా వర్క్ చేసుకుంటున్నారు, ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లల్ని కేర్ చేస్తున్నారు, ఇంట్లో పనులు చేసుకుంటున్నారు, అట్లా మీ లైఫ్ స్టైల్ అనేది బాగుంది మేడం, మేము కూడా మీలాగా ఉండడానికి ట్రై చేస్తాము, పిల్లల్ని చూసుకొని ఇంట్లో పనులు చేసుకొని బయట పనులు చేసుకుంటూ ఇలా మీలాగా చేసుకుంటాం మేడం, ఓపికగా మీకు చాలా ఓపిక ఉంది అనేసి కామెంట్ చేశారు. చాలా thanks అండి, మీరు మంచిగా కామెంట్స్ అయితే ఇస్తున్నారు. నాకు కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఆల్మోస్ట్ అందరికీ నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఒకవేళ 1-2 ఏమన్నా రిప్లై ఇవ్వకపోయినా తప్పుగా అనుకోవద్దు. ఆల్మోస్ట్ నేను 99% అయితే రిప్లైస్ ఇస్తూనే ఉంటాను. సైలెన్స్. 99% అయితే నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. ఒకవేళ ఎవరికన్నా ఒక రిప్లై రాకపోయినా కానీ కొంచెం మిస్టేక్ అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోండి. ఇంకా ఇంకొక మంచి న్యూస్ ఏంటంటే, అంటే నేను స్కూల్కి వెళ్తున్నాను కదా, అయితే స్కూల్లో క్లాసెస్కి వెళ్తాను కదా స్టూడెంట్స్ అంటే థర్డ్ సైలెన్స్.
చుట్టూ తిరుగుతామా? చుట్టూ తిరుగు.
Third class, fourth class, fifth class, sixth class, seventh class వరకు వెళ్తాను. అయితే ఒక క్లాసులో ఒకళ్ళు అన్నారు, మేడం అంటే మేడం అంటారు కదా, మేడము, మిస్, టీచరు అలా పిలుస్తారనమాట.
మధ్యలో
టీచర్ అని, లేదంటే మేడం అని, లేదంటే మిస్ అని అట్లా అంటారనమాట స్కూల్లో టీచర్స్ని. అయితే ఒకరు అన్నారనమాట, టీచర్ మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తారు కదా టీచరు, మీరు వీడియోస్ చేస్తారు కదా అని అన్నారు.
ఆపకూడదురా, ఆపకూడదురా,
మీకు ఎలా తెలుసు అంటే మా మమ్మీ చూస్తారు మేడం మీ వీడియోస్ డైలీ. మా మమ్మీ ఎప్పుడైనా చూసేటప్పుడు నేను ఒకసారి చూశాను మేడం, మా ఫోన్లో మీ వీడియోస్ వస్తాయి అన్నారు. అసలు నాకు భలేగా అనిపించింది. ఫస్ట్ అయితే షాక్ అయ్యాను. అంటే ఇప్పుడు అంటే నా వీడియోస్ చాలామంది చూస్తారు, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇంకా చాలా ప్లేస్లలో చూస్తారు. చెన్నై కూడా, సారీ చెన్నై కాదు, రాజమండ్రి అని, ఖమ్మం అని, సూర్యాపేట అని, విజయవాడలో కానీ ఇంకా ఎక్కడెక్కడో ప్రతి ఒక్క ఊర్లో నా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారు. కానీ నన్నైతే ఫస్ట్ టైం గుర్తుపట్టారనమాట. స్కూల్కి వెళ్తున్నాను కదా, ఒక అమ్మాయి గుర్తుపట్టి, మేడం మీ సైలెన్స్,
Silence. Okay ma'am. Okay ma'am.
ఒక అమ్మాయి అన్నది కదా, మా మమ్మీ మీ వీడియోస్ చూస్తారు, మా ఫోన్లో మీ వీడియోస్ వస్తాయి, బాగా చేస్తారు టీచర్, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అన్నారు. అసలు ఒక పర్సన్ అంటే నా వీడియోస్ చూస్తారని తెలుసు, నా కామెంట్ చేస్తారని తెలుసు. కాకపోతే ఫస్ట్ టైం ఎదురుగా ఒకరు వచ్చి మీ వీడియోస్ చూస్తాము, బాగుంటాయి, నేను చూస్తాను, మా మమ్మీ చూస్తారు అనేసి చెప్పేసరికి భలేగా హ్యాపీగా అనిపించింది. ఇంకా అట్లా అనమాట. ఇంకా ఎనీవే చాలా హ్యాపీ. మీరు కామెంట్ చేయండి, ఏమన్నా చెప్పాలన్నా నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
కింద పడేవాడిని సైకిల్ కింద పడేది.
ఇంకా అదండి ఈ విషయము. నా వీడియోస్ బాగుంటున్నాయి, మీకు నచ్చుతున్నాయి అని నేను అనుకుంటున్నాను.
అరే
ఇంకా కొంచెం 2-3 రోజుల నుంచి సరిగా వ్లాగ్స్ అనేది బిజీ బిజీగా ఉంటూ షేర్ చేసుకోవట్లేదు.
పోని పోని పోని.
ఈ రోజు నుంచి కంపల్సరీ డైలీ వ్లాగ్స్ షేర్ చేసుకుంటాను. కానీ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ నేను ఎప్పుడు వీలైతే అప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను. మీరు Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.
అరే
ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఏమవుతుందంటే, అరవకండి, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఏమవుతుందంటే, నేను ఇక్కడ ఏ టైంకి వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
వద్దు
అప్పుడు ఎమ్మట్లే మీరు వీడియో ఓపెన్ చేసి నేను ఏం వీడియో పెట్టానో మీరు చూడొచ్చు అనమాట. ఇంకా అట్లా నేను మార్నింగ్ కానీ, మార్నింగ్ అయినా, ఆఫ్టర్నూన్ అయినా, ఈవినింగ్ అయినా, నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెంటనే వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పుడు మీరు వెంటనే వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు అనమాట. ఒక వీడియో అనేది నేను పెట్టగానే పూర్తిగా చూడండి. అప్పుడే నేను ఏం మాట్లాడుతున్నానో, మీతో ఏం షేర్ చేసుకున్నానో ఆ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. డైలీ వ్లాగ్స్ చేస్తాను, కంపల్సరీ చూడండి, మీ సపోర్ట్ ఇవ్వండి. నా యూట్యూబ్ ఛానల్ Yamuna Vijayawada ammayi. ఓకేనా friends? Bye bye, take care. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.